రాబోతున్న ఎక్స్ప్రెస్ వేస్ గురించి వివరాలు చూద్దాం. సో గూగుల్ మ్యాప్స్ లో చూస్తే ఇది ఖమ్మం ఏరియా. ఇక్కడ నుంచి ఇటువైపు వెళ్తే మనం వరంగల్ వైపు వెళ్తాము, అలానే ఇటు వెళ్తే సూర్యాపేట వైపు వెళ్తాము, అదే ఇటు వెళ్తే విజయవాడ వైపు వెళ్తాము, అదే ఈ వైట్ లైన్ వైపు వెళ్తే రాజమండ్రి వైపు వెళ్తాము, అలానే ఇలా వెళ్తే కోదాడ వైపు వెళ్తాము. సో ఖమ్మం కి చుట్టుపక్కల ఉన్న ఈ పెద్ద సిటీస్ అన్నిటిని కనెక్ట్ చేస్తా కొత్త ఎక్స్ప్రెస్ వేస్ రాబోతున్నాయి. ఈ కొత్త ఎక్స్ప్రెస్ వేస్ వల్ల ఖమ్మం సిటీకి డెఫినెట్ గా కనెక్టివిటీ అనేది చాలా ఈజీ అవుతుంది. ఈ కనెక్టివిటీ వల్ల ఫ్యూచర్ లో ఈ ఖమ్మం ఏరియాలో బిజినెసెస్ గానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ గానీ ఇంకా ఎక్కువ డెవలప్మెంట్ అయ్యే అవకాశం ఉంది. సో ఈ చుట్టుపక్కల రాబోతున్న కొత్త ఎక్స్ప్రెస్ వేస్ లో మొదటిది మీరు ఇక్కడ రెడ్ వైట్ కలర్ లో చూస్తున్న నేషనల్ హైవే 365 BB. ఇది సూర్యాపేట ముందు ఉన్న టేకుమట్ల దగ్గర మొదలయ్యి రాజమండ్రి దగ్గర ఉన్న దేవరపల్లి దగ్గర ఎండ్ అవుతుంది. ఈ హైవేలో ఆల్రెడీ సూర్యాపేట దగ్గర నుంచి ఖమ్మం దాకా ఒక రోడ్డు ఉంది. ఆ రోడ్డును కలుపుకుంటా ఈ కొత్త రోడ్డుని నిర్మించారు. దీనిని ఆల్రెడీ పబ్లిక్ యూజ్ కోసం ఓపెన్ కూడా చేశారు. సో హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు సూర్యాపేట మీద గుండా ఖమ్మంకి రీచ్ అవటం అనేది ఇప్పుడు చాలా తేలికవుతుంది. ఇదే రోడ్డు మిగతా భాగం అంటే ఖమ్మం దగ్గర నుంచి రాజమండ్రి దాకా రావాల్సిన గ్రీన్ఫీల్డ్ హైవేని ఇంకా నిర్మిస్తున్నారు. దీనికి సంబంధించిన పనులు చాలా వేగంగా జరుగుతున్నాయి. ఖమ్మం నుంచి దేవరపల్లికి ఒక 2 లేన్ రోడ్డు ఉంది, కానీ ఆ రోడ్డు చాలా గతుకులతో కూడి ఉండి ఆ రోడ్డులో ప్రయాణం చేయాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఈ కొత్తగా నిర్మిస్తున్న 4 లేన్ హైవే వల్ల కనెక్టివిటీ అనేది చాలా పెరుగుతుంది. సో ఈ రోడ్డు ఒకసారి కంప్లీట్ అయిన తర్వాత వైజాగ్ నుంచి హైదరాబాద్ వెళ్లే వాళ్ళు చాలా మంది ఈ రోడ్డు వాడతారు. ఎందుకు అంటే ఈ రోడ్డు వాడడం వల్ల వైజాగ్ హైదరాబాద్ మధ్య దూరం సుమారుగా 60 కిలోమీటర్లు తగ్గుతుంది. అలానే ప్రయాణ సమయం కూడా గంట నుంచి గంటన్నర దాకా తగ్గుతుంది. ఈ రకంగా ఈ నేషనల్ హైవే 365 BB ద్వారా ఖమ్మం నుంచి వెళ్లే వాహనాల సంఖ్య పెరుగుతుంది. ఖమ్మం కూడా సూర్యాపేట మరియు రాజమండ్రికి ఈజీగా కనెక్ట్ అవుతుంది. దీని తర్వాత ఇక్కడ హైదరాబాద్ విజయవాడ హైవే మీద ఉన్న కోదాడ దగ్గర నుంచి ఈ నేషనల్ హైవే 365 BB connect చేస్తా ఒక రోడ్డుని నిర్మిస్తున్నారు. ఇది కూడా ఆల్రెడీ ఉన్న రోడ్డుని 4 వరుసల రోడ్డుగా వైడ్ చేస్తున్నారు. అలానే కొన్ని కొన్ని ఊర్ల దగ్గర కొత్తగా బైపాస్ రోడ్డుని నిర్మిస్తున్నారు. సో ఈ రోడ్డుకి పెట్టిన పేరు నేషనల్ హైవే 365A. దీనికి సంబంధించిన పనులు ఆల్మోస్ట్ 80% దాకా కంప్లీట్ అయ్యాయి. ఇది పూర్తిగా కంప్లీట్ అయిన తర్వాత కోదాడ నుంచి ఖమ్మంకి కూడా కనెక్టివిటీ అనేది చాలా ఈజీ అవుతుంది. ఈ గ్రీన్ కలర్ లైన్ ఏంటంటే విజయవాడ నుంచి నాగపూర్ కి ప్రపోజ్ చేసిన గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వే. ఈ ఎక్స్ప్రెస్ వే అనేది ఖమ్మం దగ్గర ఉన్న వి వెంకటాయపాలెం దగ్గర నుంచి వెళ్తుంది. ఈ కొత్త ఎక్స్ప్రెస్ వే వల్ల నాగపూర్ నుంచి విజయవాడ మధ్యలో ఉన్న డిస్టెన్స్ చాలా వరకు తగ్గి ప్రయాణ సమయం కూడా 3 గంటల దాకా తగ్గుతుంది. సో ఇలా కొత్తగా రాబోతున్న హైవేస్ గానీ ఎక్స్ప్రెస్ వే కి గానీ ఖమ్మం కనెక్ట్ అయి ఉండటం వల్ల ఈ ఖమ్మంలో అభివృద్ధి అనేది డెఫినెట్ గా చాలా పెరుగుతుంది. ఇలా ఖమ్మం చుట్టుపక్కల రాబోతున్న ఎక్స్ప్రెస్ వేసే కాకుండా ఇంకా ఇరిగేషన్ పరంగా చూస్తే ఈ ఏరియాలో సీతారామ ప్రాజెక్టు ఉంది. ఇది చాలా ఓల్డ్ ప్రాజెక్ట్. మధ్యలో కొన్ని రీజన్స్ వల్ల దీనికి సంబంధించిన పనులు ఆగిపోయాయి. మళ్ళీ రీసెంట్ గా స్టార్ట్ చేశారు. ఈ ప్రాజెక్ట్ ని ఈ సంవత్సరం ఆగస్టు 15th కల్లా కంప్లీట్ చేసి పొలాలకి నీళ్లు వదలాలి అని టార్గెట్ గా పెట్టుకున్నారు. సో ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ అయితే ఇక్కడ చాలా ఎకరాలకి నీళ్లు అందుతాయి. దీని తర్వాత ఇంకా ఇక్కడ సత్తుపల్లిలో మెగా ఫుడ్ పార్క్ అని దీనికి సంబంధించిన వర్క్స్ అన్ని ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయాయి. దీనిని బొగ్గపాడు ఫుడ్ పార్క్ అని అంటారు. ఈ ఫుడ్ పార్క్ ని ఇంకా 1 మంత్ నుంచి 2 మంత్స్ టైంలో ఓపెన్ చేసే అవకాశం ఉంది. ఈ ఫుడ్ పార్క్ ద్వారా సుమారుగా 25,000 మందికి ఉద్యోగ అవకాశం లభించే అవకాశం ఉంది. ఇదే తెలంగాణలోని మొట్టమొదటి మెగా ఫుడ్ పార్క్. ఇలా ఖమ్మం చుట్టూతా పెద్ద పెద్ద హైవేసే కాకుండా ఇరిగేషన్ మరియు ఫుడ్ పార్క్స్ కి సంబంధించిన ప్రాజెక్ట్స్ కూడా చాలా వేగంగా కంప్లీట్ అవుతున్నాయి. కాబట్టి ఫ్యూచర్ లో ఖమ్మం ఇంకా పెద్దగా విస్తరించి ఒక మెగా సిటీగా మారేందుకు కావాల్సిన అన్ని రకాల అవకాశాలు ఉన్నాయి.